హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసిన GK sheep and dairy farming. కొత్తగా మన ఛానల్ చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇది అడ్రస్ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు గొర్రెల సంత అన్నమాట. ఇవి వచ్చి మనకి 2-3 నెలల పిల్లలు అనమాట. వీటి ధర వచ్చి మనకి 13,500 చెప్పడం జరుగుతుంది అనమాట. ఇవి వచ్చి ఫైనల్ ప్రైస్ వచ్చి మనకి 11,500, 12,000కి చెప్పడం జరిగింది. ఇవి సేమ్ అనమాట, 2-3 నెలలు. అలాగే 12,500 చెప్పడం జరిగింది అనమాట మొత్తం మీద కట్ట ప్రకారం అయితే. ఇవి వచ్చి చూస్తున్నారు కదా, హైటు 2-3 నెలలు అనమాట ఇవి వచ్చి మనకి. అలాగే వచ్చి ఈ 3, 4, 5 నెలలు ఉన్నాయన్నమాట ఇవి. వీటి ధర వచ్చి మనకి 15,500 చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఇక్కడ బేరం జరుగుతుంది అనమాట. ఎంత జరుగుతుందో చూడాలి, ఇంకా అలా ఆల్రెడీ జరుగుతుంది. ఇప్పుడు ఎట్లా ఉన్నాయో చూద్దాం, ఎదరి నుంచి వెనక నుంచి కూడా. ఇవి కూడా వచ్చి ఇంచుమించు 3-4 నెలల పిల్లలు అనమాట ఇవి. ఇవి వచ్చి కూడా బేరం జరుగుతుంది అక్కడ. ఇవి వచ్చి మనకి 14,500 చెప్పడం జరిగిందనమాట. ఇవి వచ్చి 5-6 నెలల పిల్లలండి ఇవి. ఇవి ఆల్రెడీ సేల్ అయిపోయినాయి అనమాట. ఇవి వచ్చి 16,000 చొప్పున జత కొనడం జరిగిందనమాట. ఇవి ఆల్రెడీ లోడ్ కూడా ఎక్కిస్తున్నారు ఇవి.